అందరికీ ఆహ్వానం హోసన్నా మినిస్ట్రీ స్వస్థత సభలు సింగన్నపాలెం సభలు సింగన్నపాలెం తేదీలు రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో అనగా గురు శుక్రవారములలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు స్థలం సింగన్నపాలెం ముండ్లమూరు మండలం వాక్యోపదేశకులు హోసన్న మినిస్ట్రీస్ దైవ దైవజనులు పాస్టర్ రాజుగారు అపవిత్రత యావత్తు తొలగిపోయి ఈ రాత్రి మీరు పరిశుద్ధ పరచబడినట్లుగా ప్రతి వారి అరికాలు మొదలుకొని తల వరకు ఉన్న అపవిత్రత అంతా తీసి వేయబడినట్లుగా ఈ రాత్రి శుద్ధ జలమ యొక్క అనుభవాన్ని నా దేవుడు ప్రతి ఒక్కరికి ఇచ్చునగా రక్త ఈ ఒక్క మీద ప్రాక్షంప బలాలి రాత్రి పాస్టర్ ఆనంద్ గారు హోసన్న మందిర్ హైదరాబాద్ యేసయ్యా సంపదల గని ఆయన ఎవరి ఆశలైనా తీరుస్తాడు ఆయన కాడ లేనిదంటూ ఏమీ లేదు మన అవసరతలన్నీ మన ఆశలన్నీ తీర్చబడేటట్లు కృపాక్షేమముని మనని ఉంచుతాడు పచ్చగా కలిగిన చోటలకు మనల్ని నడిపిస్తాడు ఆయన సర్వశరీరులకు దేవుడు ప్రతి ఒక్కరిని ఆశ ప్రతి ఒక్కరి ఆశ తీర్చుటకే ఈ లోకానికి దిగి వచ్చాడు విశ్వాసులను ఉజ్జీవింపచేసే సందేశములు శక్తివంతమైన స్తుతి ఆరాధన కుటుంబ ఆశీర్వాదములు పొందుట కొరకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ప్రేమతో ఆహ్వానించువారు హోసన్న విశ్వాసులు సింగన్న పాలెం ఆ లర్యల్ సీనా ఆత్మీయ కేలుపు